అరణ్యం వీడి జన సంచారంలోకి వచ్చిన పెద్ద పులి 5 రోజులుగా Rajamahendravaram Rural, Rajanagaram నియోజకవర్గాల్లో స్వేచ్ఛగా తిరుగుతూ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. రోజుకో గ్రామానికి మకా మారుస్తూ ప్రయాణం సాగిస్తోంది. పులి జాడ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్న అటవీ అధికారులు ఎట్టకేలకు శాటిలైట్ సిటీ వద్ద అక్కమ్మ కొండపై సేద తీరుతున్నట్లు గుర్తించారు. ఎలాగైనా పులిని బంధించి దాని ఆవాసానికి తరలిస్తామని అధికారులు చెప్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని గ్రామాల్లో సంచరిస్తూ జనాల్ని వణికిస్తున్న పెద్ద పులి ఆవుల్ని చంపుతూ వేట సాగిస్తోంది. ప్రస్తుతం అక్కమ్మ కొండ వద్ద పెద్ద పులి మాటు వేసింది. పశువులపై వరుస దాడులతో ఇప్పటికే ఆందోళన తీవ్రస్థాయికి చేరింది. ప్రజలు నిద్ర ఆహారం మర్చి అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు పులిని బంధించేందుకు పుణే, ఢిల్లీ నుంచి ప్రత్యేక నిపుణుల బృందం రాజమహేంద్రవరం చేరుకుంది. పులి జాడ దొరికితే మత్తు ఇంజెక్షన్తో ట్రాంకులైజ్ చేసి పట్టుకునేలా ఏర్పాట్లు కూడా చేశారు అధికారులు.
కొండపై నుంచి మళ్ళీ వచ్చిన రూట్లో కిందకి దిగలేదు, అది అక్కడ జీడిమామిడి తోట వైపు దిగినట్టు అనిపిస్తుంది మాకు. దాని గురించి మేము ఇంకా ఫర్దర్గా చూడటం కోసం అదర్ సైడ్కి వెళ్తున్నాం అనమాట. సో ఇదేంటంటే మనం ఆల్రెడీ ట్రాంక్విలైజ్ చేసి పట్టుకుంటానికి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పూనా నుంచి టీం వస్తుంది, ఇక్కడ కూడా మా అన్ని టీమ్స్ రెడీగా ఉన్నాయండి, 12 టీమ్స్ ఉన్నాయి. సో ఈ నైట్కి మేము మ్యాక్సిమం ట్రేస్ అవుట్ చేసి దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాం అండి. అది ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మేమంతా కూడా ఇక్కడ ఉన్న లోకల్ విలేజెస్ అందరినీ కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇది చెప్పారు, అవేర్నెస్ క్రియేట్ చేశారు ప్రాపర్గా. అందువలన ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఎవరు బయటికి రాకూడదు ఈ నైట్కి. ఇంకోటి ఏంటంటే ఈ పశువులను కూడా లోపల ఇంట్లోనే ఉంచుకుని జాగ్రత్తగా చూసుకుంటే మంచిది.
అంటే ఇది వచ్చింది
అదే తడోబా నుంచి వచ్చిందండి, మేము అన్ని మ్యాచ్ చేసాము. తడోబా నుంచి వచ్చేసి మధ్యలో ఛత్తీస్గఢ్ పాయింట్స్ కూడా టచ్ చేసుకుంటా మన తెలంగాణ మీదుగా పాల్వంచ ఇటు నుంచి మన దగ్గరికి వచ్చింది అనమాట. ఏలూరు డివిజన్లో కూడా వచ్చింది, తర్వాత ఇటు వచ్చింది. రోజుకు ఒక 15-20 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది అనమాట.
అంటే ఎంత వయసు ఉంటుందండి?
అది 3.5 సంవత్సరాలండి, మేల్ టైగర్. సో అందుకని అన్ని రకాల అది అంతా గుర్తించడం జరిగింది. జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి అందుకని ఎక్కువ కేర్ తీసుకుంటున్నాం. తీసుకుని సాధ్యమైనంత వరకు క్యాప్చర్ చేయడానికి కూడా మేము పర్మిషన్ ఇచ్చాం.
ఇది మనుషుల మీద దాడి చేసే అవకాశం ఉంది.
అవకాశం జనరల్గా ఏంటంటే పశువులు తప్పితే మనుషుల్ని ఇప్పటివరకు ఏం పట్టుకోలేదు, చూడటానికి కూడా ట్రై చేయలేదండి. అది వెళ్ళిపోతుంది, మనుషుల్ని చూసి బెదరటం కూడా లేదు. ఆ తడోబాలో ఏంటంటే జనరల్గా అవి క్యాటిల్కి మీద అంటే పశువుల మీద దాడి చేస్తూ ఉంటాయి అనమాట. సో అదే నేచర్తో ఇక్కడ కూడా పశువుల మీద <clears throat> దాడి చేస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకని మేము జాగ్రత్తగా చూస్తున్నామండి, ఇది ట్రాక్ చేసి.
సార్ ప్రస్తుతం ఏ ప్రాంతంలో ఉంది సార్?
అందుకనే మేము పర్మిషన్ కూడా ఇచ్చామండి, క్యాప్చర్ చేయడానికి ఇచ్చాము.
ప్రస్తుతం ఏ ప్రాంతంలో ఉంది సార్? ఏ ప్రాంతం?
ప్రస్తుతం ఇది ఇక్కడే ఉంటుందండి. ఇది మన జీడిమామిడి తోటలో ఉండడానికి ఎక్కువ ఒక 90% ఈ జీడిమామిడి తోటలో ఉండడానికి అవకాశం ఉంది.
ఒక 2-3 కిలోమీటర్ రేడియస్.
ఇంకా 2-3 ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూస్తామని మేము వెళ్తున్నాము.
పూణే నుంచి ఎప్పుడు వస్తారండి మీరు?
అంటే అక్కడ బయలుదేరిన టీము ఈరోజు ఈవినింగ్ వచ్చేస్తారు.
అంటే ఏదో థర్మల్ కెమెరాలు ఏదో వాడతారంటున్నారు అదే.
అవును, థర్మల్ కెమెరాస్ కూడా వాడతారండి. థర్మల్ కెమెరాస్ అంటే బాడీ హీట్ని బట్టి మనకి అది మూమెంట్ తెలుస్తుంది. నైట్ పూట ఎక్కువ అది మూమెంట్ అంతా నైటే ఉంటుంది. సో థర్మల్ కెమెరాస్ వల్ల ఏంటంటే
మహారాష్ట్రలోని తడోబా పులుల అభయారణ్యం నుంచి దారి తప్పిన పెద్ద పులి ఛత్తీస్గఢ్, తెలంగాణ మీదుగా రాష్ట్రంలోకి ప్రవేశించినట్లు అధికారులు అంటున్నారు. ఈ పులి సుమారు 600 కిలోమీటర్ల మేర ప్రయాణించిందని అంచనా వేశారు. పెద్ద పులి సంచరించిన ప్రాంతాల్లో principal chief conservator of forest అధికారి చలపతిరావు పర్యటించారు. జనాలెవరూ భయపడొద్దని, రాత్రుళ్లు ఒంటరిగా తిరగవద్దని హెచ్చరికలు చేశారు. ఇక పెద్ద పులిని పట్టుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టు తెలిపారు. ప్రస్తుతం పెద్ద పులి రాజమహేంద్రవరం గ్రామీణం శాటిలైట్ సిటీ పరిధిలోని అంకాలమ్మ తల్లి కొండ పక్కన జీడిమామిడి తోటలో ఉన్నట్లు చెప్తున్నారు. అటవీశాఖ అధికారులు పులి కదలికలపై నిరంతరం పర్యవేక్షిస్తున్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో కన్నాపురం రేంజ్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నాను. అక్కడ కూడా దానికి ఇరిటేట్ చేయటం వల్ల అక్కడ కూడా 2-3 క్యాటిల్ని రోజు కిల్ చేశారు. సో ఆ ప్రాంతం నుంచి అటు గుట్టల మీద అటు వెళ్ళిపోతుంది అని అనుకున్నాము. కానీ అనుకోకుండా ఇది గోదావరిని నిన్న ఈవినింగ్ అది క్రాస్ చేసి ఇటు మన నిన్న కొండేపూడిలో నిన్న ఈవినింగ్ దాని మూమెంట్ కనిపించింది. ఇవాళ మార్నింగ్ ఈ ఊర్లో కనిపించింది. సో ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే దీని మూమెంట్ ఈవినింగ్ అవర్స్లో, డార్క్ అవర్స్లో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి సాయంత్రం 6 దాటిన తర్వాత వ్యవసాయ పనులు వెళ్ళే వాళ్ళు క్యాటిల్ని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. మన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.